హాయ్ అండి. తాజా కూరల్లో మహారాజు వంకాయని అంటారు. అలాంటి వంకాయని పచ్చని బేడ వేసుకొని కూర చేసుకున్నామంటే ఆ చికెన్నే తలపిస్తుంది. అది ఎలా అంటే ఒక పాత్రలో 6 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని నూనె కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఒక అర కేజీ వంకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒక బౌలు నానబెట్టిన పచ్చనగ బేడలు కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నీళ్లు పోసుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు మగ్గనివ్వాలి. 15 నిమిషాల తర్వాత 3 మీడియం సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ లోపు నేను చూపించిన మసాలా అంతా ఇలా దంచి పెట్టేసుకొని పక్కన పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేసామంటే వంకాయ పచ్చనగ బేళ్ళ కర్రీ రెడీ అండి.